సార్, ఇంకొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి అనంగా కవిత అరెస్ట్ని మీరు ఎలా చూస్తున్నారు?
చూసేది ఉంది, ఎప్పటి నుంచో అనుకుందే కదా అరెస్ట్ అవుతారని
2 years నుంచి జరుగుతుంది ఈ ప్రాసెస్ అంతా కూడా.
అంటున్నారు, కాలేదు, ఇప్పుడు అరెస్ట్ అయ్యారు.
సో ఇన్ని రోజుల నుంచి జరగంది ఈసారి ఎందుకు అంత పకడ్బందీగా ప్లాన్ చేశారా, లేకపోతే ఈడీ ప్లానా, ఏదై ఉంటుంది?
ప్లాన్ చేసి ఉండే ఎప్పుడో చేసి ఉంటారు కదా, ఏం చేశారో తెలియదు అది. బట్ అరెస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. అప్పుడు మొన్న ఎలక్షన్ అప్పుడే జరుగుతుంది అనుకున్నారు, అప్పుడు కాలేదు, ఇప్పుడు అయింది. సో ఎప్పటికైనా చేస్తారు అనేది అయితే ఉండింది. అప్పుడు చేయకుండా మరి అప్పుడు ఎందుకు చేయలేదు అనేది అర్థం కాలేదు. అప్పుడు చేసేస్తారు చేసేస్తారు అన్నారు, చేయలేదు. ఇప్పుడు ఊరికే ఎంక్వైరీ అన్నారు, సడన్గా అరెస్ట్ అని చెప్పారు సాయంత్రానికి.
సో ఇది నిజంగా హానెస్టీగా జరిగిందా, లేదు అంటే మోడీ ప్లాన్, ఇందులో మోడీ హస్తం ఏదైనా ఉందా, ఈడీ ప్లానా?
పొలిటికల్ పార్టీస్ అన్నాక ప్లాన్ మోడీ అనేది కాదు కదా, మోడీ గారు ఒక్కళ్ళే ఉండరు, గవర్నమెంట్ ఉంటుంది కదా, గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ అవుతుంది. మోడీ గారు ఒక్కళ్ళే చేశారా లేకపోతే ఇంకోళ్ళు ఎవరు చేశారా అనేది ఉండదు. పొలిటికల్ పార్టీస్ వచ్చినాక ఇప్పుడు బీఆర్ఎస్ ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అట్లాగే చేశారు కదా, వీళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు అపోజిషన్ వాళ్ళని అట్లాగే చేశారు కదా. సో ఎనీ పొలిటికల్ పార్టీ చేసే స్టేటస్, I mean stage ఇట్లాగే ఉంటుంది. అపోజిషన్ ఉన్న వాళ్ళని ఎట్లా ఇరికించాలని ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచించారు, చేస్తున్నారు. ఇది కూడా అలాగే చేశారా లేకపోతే నిజంగా స్కామ్ ఉందా? ఇప్పుడు ఈ పొలిటికల్ అరెస్టులు అన్నింటినీ మనం పొలిటికల్గానే ఆలోచించడం కాదు, నిజంగా తప్పులు కూడా చేశారా లేదా అని కూడా ఆలోచించాలి కదా. తప్పు చేయకుండా అయితే ప్రభుత్వాలు ఈ పొలిటికల్ వాళ్ళు ఇవాళ రేపు ఎవరు లేరు. అంటే కవిత గారి సంగతే నేను మాట్లాడతలే, ఎవరైనా కానీ ఈ కేసులు జరుగుతున్నాయి అంటే ఎంతో కొంత అక్కడ నిప్పు లేకుండా పొగరాదు అంటారు కదా. సో దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు దీనికోసం హడావిడి చేసి మొత్తం ధర్నాలు గిర్నాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను తప్పు చేశానో లేదా నన్ను అరెస్ట్ చేస్తే నేను చూసుకోవాలి, నా తిప్పలు నేను పడాలి. అంతేగాని పబ్లిక్ని రెచ్చగొట్టి దాని పబ్లిక్ ఆస్తులు నాశనం చేసి వాళ్ళ టైం వేస్ట్ చేసి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. I have to fight. ఇప్పుడు మనం చేయలేదనుకోండి ధైర్యంగా ఉండాలి, చేసామనుకోండి శిక్ష అనుభవించాలి, సింపుల్. దానికి ప్రిపేర్ అవ్వట్లేదు ఎవరు, ఈవిడేని కాదు ఎవరు ప్రిపేర్ అవ్వట్లేదు. ప్రతి వాళ్ళు దాన్ని ఒక చిన్న ఉద్యమంలాగా చేస్తానికి ప్రయత్నం చేసి దాన్ని హడావిడి చేస్తున్నారు.
అంటే డ్రామా క్రియేట్ చేస్తున్నారు అనవసరంగా, అన్నెసరీ డ్రామా అంటారా?
నెసరీయే కదా. ఇప్పుడు నిజం అయితే ఇప్పుడు మనం చేసే ఇది ఎంతవరకు నిజము ఎంతవరకు అబద్ధం అనేది ప్రతి మనిషికి తెలుస్తుంది. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేశారనుకోండి, నా మీద కేసు పెట్టారనుకోండి, నేను చేశానా చేయలేదా అనేది నాకు తెలుసు. సో నన్ను లీగల్గానే ఫైట్ చేయాలి. ఇప్పుడు బయట ఫైట్ చేస్తే ఏమొస్తుంది, ఎంతమంది టైం వేస్ట్ అవుతుంది, ఎంత ప్రభుత్వ ఆస్తులు నష్టం అవుతాయి. అందులో వీళ్ళు పొలిటికల్ వాళ్ళు చేస్తే, మనలాంటి వాళ్ళు సింపుల్ వాళ్ళని చేస్తే మనం ఎవడు పట్టించుకోడు. సో మన ఫైటింగ్ కోర్టులోనే చేస్తాం. వాళ్ళు ఎందుకు కోర్టులో చేయరు? వాళ్ళు ఎందుకు పబ్లిక్లోకి తీసుకొస్తారు దీన్ని? ఇప్పుడు మన వరవరరావు గారిని వాళ్ళని తీసుకెళ్లారు, సాయిబాబా గారిని మొన్న వదిలిపెట్టారు. సో వీళ్ళందరినీ తీసుకెళ్ళినప్పుడు ఎవరిని ఉద్యమాలు చేశారా?
ఎవరు చేయరు.
మరి వాళ్ళకి ఎందుకు చేయలేదు? ఇప్పుడు అతను ఎవరు ఆయేషా కేసులో అతను సత్యంబాబుని జైల్లో పెట్టారు, ఎవరన్నా చేశారా?
దాదాపు కొంతమందికి కూడా తెలియదు అసలు ఇలా జరిగిందనేసి.
తెలీదు. పాపం అతను మొన్న వదిలేశారు. అతను 10 years, 7 years, 8 years జైల్లో ఉన్నాడు. అతని భవిష్యత్తు ఏంటి? అతన్ని ఏం చేయాలా? ఇప్పుడు అటువంటి ఎన్ని కేసులు ఉన్నాయి ఇప్పుడు? అవన్నీ సార్ట్ అవుట్ అవ్వట్లేదు. ఇప్పుడు ఆయన వివేకానంద రెడ్డి గారు మర్డర్ చేసిన వాళ్ళు బయట తిరుగుతున్నారు, వీళ్ళేమో కొట్టుకుంటున్నారు, నువ్వు చేసావంటే నువ్వు చేసావని. చంద్రబాబు నాయుడు గారు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు కొట్టే చంపేశారంటారు, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చంపేసి అంటారు. వాళ్ళు మేము చంపామన్న వాళ్ళు బయట తిరుగుతున్నారు. వాళ్ళు అరెస్ట్ చేశారు, బెయిల్ ఇచ్చారు, బయట తిరుగుతున్నారు. ఏది నిజం ఏది అబద్ధం అసలు? ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు పోతే అసలు చచ్చిపోయింది అబద్ధం అంటారేమో, అలాంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ స్కాములు కూడా అంతే. అన్ని స్కాములు నిజమా అబద్ధమా? ఎన్ని స్కాములు ఏంటి లాభం ఏంటి నష్టం ఏంటి? ఇది సింపుల్గా తేలిపోతుంది. తేల్చరు. 2 years నుంచి 21 నుంచో 22 నుంచో మొదలెట్టారు ఈ గొడవ. అప్పటి నుంచి చెప్తాను ఉన్నారు. ఎంత సింపుల్గా తేలిపోవాలి కదా. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అన్నారు, వాళ్ళు పెట్టారు, మళ్ళీ తీసేసామంటున్నారు. వాళ్ళైనా క్లారిటీ ఇవ్వాలి, వీళ్ళైనా. వాళ్ళు ఇచ్చారనుకుంటా ఎంతో, బట్ అది ఎంతవరకు ప్రజలకి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి ఉండాలి.
యాక్సెప్ట్ చేయలేదు కూడా కవిత గారు. నేను చేయలేదు అనేసి.
ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఎవరు యాక్సెప్ట్ చేయరు.
ఎవరు చెయ్యరు.
ఇప్పుడు మీరైనా నేను ఇక్కడ ఉన్నాము, వెళ్తే వెళ్తే మైక్ పట్టుకెళ్ళామంటే దొంగతనం చేశారంటే మనం ఒప్పుకుంటామా?
ఒప్పుకోము.
ఎత్తుకెళ్ళినా కానీ ఒప్పుకోం కదా. ఎత్తుకెళ్ళకపోతే ధైర్యంగా వచ్చి ఎవడరా అన్నది అంటాం.
అవును.
ఎత్తుకెళ్ళుంటే నాకు తెలియదు నాకు తెలియదు అనుకుంటుంటాం.